Good evening friends. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ సమస్యలలో ఎవరైనా బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వారు యాక్షన్ తీసుకోకపోతే ఏం చేయాలనే విషయంపై మాట్లాడడానికి వచ్చాను. సివిల్ కేసులలో అయితే పోలీస్ వాళ్ళు కంప్లైంట్ ఎంటర్టైన్ చేయరు. Civil case means land dispute కానీ, మనీ రికవరీ కానీ, ఇళ్ళకు సంబంధించిన కానీ, ఏదైనా ఫ్యామిలీలకు సంబంధించింది కానీ, అలాంటి సివిల్ కేసులో పోలీస్ వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. కానీ క్రిమినల్ కేసులలో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విషయాలలో మాత్రం తప్పకుండా ఎంటర్టైన్ చేస్తారు. కొన్ని సందర్భాలలో పోలీస్ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వారు యాక్షన్ తీసుకోకపోతే ఏం చేయాలంటే, మీరు ఏదైతే కంప్లైంట్ రాశారో ఆ కంప్లైంట్ ఆ కన్సర్న్డ్ ఏరియా ఏదైతే ఉందో కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి ఒక కాపీ ఇవ్వండి. అదేవిధంగా ఆ కన్సర్న్డ్ ఏసీపీ గారికి ఒక కంప్లైంట్ కాపీ ఇవ్వండి. కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు పోలీస్ వారు ఆ కంప్లైంట్ చూసి చదివి తిరిగి ఎండార్స్మెంట్ చేసి టేక్ ఇమీడియట్ యాక్షన్ అని కన్సర్న్డ్ ఎస్హెచ్ఓ గారికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఏసీపీ గారు కూడా అది చూసి చదివి టేక్ ఇమీడియట్లీ యాక్షన్ అని ఎండార్స్మెంట్ చేసి కన్సర్న్డ్ ఎస్హెచ్ఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు ఇమీడియట్గా రిలీఫ్ దొరుకుతుంది. Thank you.